కూరలు తీసి హైడ్రాను పని చేయకుండా మీరు ఏ రకంగా ఈరోజు మరి హైడ్రాను కొలాబ్ చేసిండ్రు దీని వెనుక ఏ శక్తులు పనిచేస్తూ ఉన్నాయో మీకు తెలియదా దీని వెనుక ఎన్ని వందల వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయో మీకు తెలియదని అడుగుతున్నా ఆ రోజు మీరే చెప్పిండ్రు స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు హైడ్రా పేరు మీద వసూలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు మీకు తెలియకుండానే వేల కోట్ల వసూలు జరుగుతూ ఉన్నాయా ఈ రోజు ఎందుకు మీరు హైడ్రాకి కూరలు తీసేసిండ్రు ఎందుకు ఈరోజు హైడ్రాని ఆపేసిండ్రు ఎందుకు ఈరోజు కేవలం హైడ్రాని ఒక డమ్మి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అంటే దాని వెనుక కారణం కేవలం ఓవైసీ గారి బిల్డింగ్లు కూర్చలేకనో నీ తమ్ముడు బిల్డింగ్ కూర్చలేకనో నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రజల్ని తట్టుకోలేకనో ఈరోజు అక్కడ నివాసం ఉంటున్న వాళ్ళను ముట్టుకోమని కాలేజీలు నడుస్తున్న కాలేజీలు ముట్టుకోమని ఈరోజు రకరకాలుగా మీరు హైడ్రాక్ ఉన్నటువంటి కూరల్ని పీకేసి దాన్ని డైల్యూట్ చేసి ఎగ్జిట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే దీని వెనుక వేల కోట్ల రూపాయల కుమ్మకోణం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను